Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే వ్యాక్స్ ఇంట్లో ప్రిపేర్ చేద్దామని చెప్పి చేస్తున్నానండి. నేనైతే ఇప్పటి వరకు ట్రై చేయలేదు, బట్ ఇప్పుడు ట్రై చేద్దాం, మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. 1 కప్ చక్కెర తీసుకున్నాను. అంటే 1 కప్ ఏం కాదు, అది 4 టీ స్పూన్స్ అన్నమాట. 1 టీ స్పూన్ ఏమో లెమన్ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకున్నాను అనమాట. మనం లెమన్ ఎంత తీసుకున్నామో అంతకి 2 రెట్లు వాటర్ అన్నమాట. 1 స్పూన్ లెమన్ అయితే 2 స్పూన్స్ వాటర్ తీసుకొని ఇక స్టవ్ మీద పెట్టి బాయిల్ చేశాను అన్నమాట. సిమ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే చక్కెర కరగాలంట. ఇదైతే నేను యూట్యూబ్లోనే చూశానండి, వేరే ఎక్కడా చూడలేదు. ఎందుకంటే బయట ఎవరో చెప్పారు అని ఫేక్గా చెప్పి మళ్ళీ వీడియో తీసి పెట్టడం నా ఓను అని నేను చెప్పలేను. ఈ రెసిపీ అయితే నేను డైరెక్ట్గా యూట్యూబ్లోనే చూశానండి. మనము ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను అన్నమాట. అసలు రిజల్ట్ ఎలా ఉండిద్దా అని చెప్పి ట్రై చేద్దాము అని చెప్పి చేశాను. అయితే నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేశాను అది మీకు చూపిద్దాము. నేనేమన్నా బాధపడ్డానా లేకపోతే హ్యాపీగా ఫీల్ అయ్యానా అని మీకు తెలిస్తే మీకు ఒక ఐడియా అనేది ఉండిద్ది కదా, మీరు ప్రిపేర్ చేసుకోవటానికి కానీ ఏదైనా కానీ, అందుకని చెప్పి ఈ వీడియో తీశాను అన్నమాట. సో కొంచెం అలా నురగ నాగొచ్చి, అంటే చక్కెర మొత్తం రెడ్గా కావాలండి, ఇది ఇలా రావాలన్నమాట. చూసారా, ఇలా కొంచెం చల్లారి తినేద్దామని చెప్పి పెట్టాను. హాట్గా పెట్టుకోవద్దండి దయచేసి, దానివల్ల మనకి ర్యాషెస్ వస్తాయి. ఇది వాళ్ళు చెప్పారు పాత ఫ్యాంట్లు ఉంటాయి కదా, అవైనా పెట్టొచ్చు, ఏదైనా దళసరి క్లాత్ అయినా పెట్టొచ్చు అని. ఫస్ట్ మన హ్యాండ్కి పౌడర్ రాశానండి, ఏదైనా పౌడర్ రాసుకోవచ్చు. ఇదేంటంటే స్పూన్తో వాటితో పెడితే అంత సరిగ్గా రాదని చెప్పి ఐస్ క్రీమ్ తింటాం కదా, ఆ స్టిక్ యూస్ చేశాను అనమాట. దాంతో అయితే మొత్తం పెట్టడానికి ఈజీగా ఉండిద్ది అని చెప్పి వీడియో నేనే తీయాలి, అలాగే కెమెరా నేనే పెట్టుకోవాల్సి వచ్చింది. అంటే ఒక హ్యాండ్తో కెమెరా హ్యాండిల్ చేస్తున్నాను, ఒక హ్యాండ్తో నేను ఇది మీకు చూపిస్తున్నాను అన్నమాట. చూసారా, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇలా హ్యాండ్కి అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత పెట్టేసి క్లాత్ వేసి కొంచెం ఇట్లా లాగుతూ ఇక దాన్ని రాసిన హెయిర్ అయితే రిమూవ్ అయ్యిందండి. బట్ ఇదైతే వర్క్ అయ్యింది ట్రిక్ అయితే, కానీ నాకు యూజ్ అవ్వలేదు. ఏంటంటే ర్యాష్ వచ్చింది నాకు, చాలామందికి ర్యాష్ వచ్చింది అని చెప్పి వీడియోలో కూడా చెప్పారు. చూసారా, అక్కడంతా రెడ్గా అయిపోయింది. చూసారా, మీకు కెమెరాలో క్లారిటీగా రావట్లేదు చూపించడానికి.
వచ్చింది. హెయిర్ అయినా రిమూవ్ అయ్యింది, హెయిర్ అయినా రిమూవ్ అయ్యింది. బట్ నా సజెషన్ ఏంటంటే ఒకసారి మీ స్కిన్కి సూట్ అవ్వకపోతే మాత్రం అది వేస్ట్ అని నేను చెప్పగలను. నాకైతే వర్కౌట్ అవ్వలేదండి. మీరు పెట్టుకుంటే మాత్రం కేర్ఫుల్గా చూడండి, ట్రై చేయండి. వీడియో నచ్చితే please like and share, subscribe. Thanks for watching friends. Bye bye.